హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome to Karnataka lo Andhra Ruchulu అండి. ఏంటి టమాటాలు చూపిస్తుంది అనుకుంటున్నారా? అవునండి, టమాటా ఊరగాయ పెడదామని. మన ఒడియాల హడావుడి పండగ అంతా అయిపోయింది, ఒడియాలు పెట్టేసాం, ఇంకా చాలు, ఇంకా అంతకన్నా ఎక్కువ అవసరం లేదు. మీకు చూపించాను కానీ అన్ని వెరైటీస్ పెట్టాను. ఇంకా రెండు మూడు వెరైటీస్ ఉన్నాయి కానీ అది ఇప్పుడు అవసరం లేదు, అందుకని పెట్ట నెక్స్ట్ ఇయర్ పెడతాను అవి. ఓకేనండి. ఈ టమాటాలు అనమాట, రెండు కేజీలు టమాటాలు. టమాటాలు నేను కొలతలు వేస్తా చూపిస్తాను మీకు, సరేనా? ఫస్ట్ ఈ టమాటాలన్నీ కట్ చేసుకోవాలి. కట్ కట్ చేసుకోవడం చూపిస్తా. కట్ చేసుకొని ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. ఇదిగోండి, నీట్గా కడిగి తుడిచి ఆరబెట్టుకోవాలి ఫస్ట్ టమాటా ఉప్పు నీళ్ళతో. ఈ ముచ్చుళ్ళు తీసేసుకోండి. తీసుకున్నాక ఇవ్వండి ఇలా, అంతే, సన్నగా కోసేసుకోండి. లేకపోతే నాలుగు ముక్కలైనా కోసుకోవచ్చు, కొంచెం లావు ముక్కలైనా ఏమవ్వదు, ఊరుతాయి కదా ఇవి. మా భైరవ్ గాడికి టమాటాలంటే పిచ్చి కదండి, అందుకని టమాటా కోస్తుంటే చూసారా, అప్పటికి బయట కట్టేశాను నేను, అయినా సరే ఎలా అరుస్తున్నాడో. ఇవ్వండి, ఇలా మొత్తం కోసాక మీకు నేను చూపిస్తాను అన్నీ. ఓకే, ఇదిగోండి అన్నీ ముక్కలు కోసేసుకున్నాను చూసారా. కాయ చక్కగా గట్టిగా ఉంటే ఇదిగో మామిడికాయ ముక్కల్లాగా నీట్గా వచ్చేస్తాయి ముక్కలు, మెత్తపడకుండా కాయ మంచి కాయలు చూసి తెచ్చుకోండి మార్కెట్కి వెళ్ళి, ఓకేనా? అటు పండు కాదు ఇటు పచ్చి కాదు, అలా తెచ్చుకుంటే బాగుంటుంది. ఇదిగోండి పసుపు, ఒక టూ స్పూన్స్ పసుపు వేస్తున్నాను. వంద గ్రాములు సారీ కేజీ టమాటాలకి వంద గ్రాములు ఉప్పు వేయాలి. ఇవి రెండు కేజీలు టమాటాలు కదండి. ఇదిగోండి రెండు వందల గ్రాములు, నాకు ఈ గ్లాస్తో వంద గ్రాములు అనమాట. ఇది గ్లాస్ వంద గ్రాముల గ్లాసు. ఇదిగోండి రెండు వందల గ్రాములు ఉప్పు, గుర్తుంచుకోండి. నేను ఇలా కలిపేటప్పుడే, మొత్తం పచ్చడి పెట్టేటప్పుడే మీకు లెక్క చెప్తా ఉంటా, సపరేట్గా చెప్పను. దీన్ని ఇప్పుడు నీట్గా కలిపేసుకుందాం, ఓకేనా? కలిపి చూపిస్తాను. ఇదిగో చూసారా, రెడ్ డబ్బాలో టమాటాలు, మీరు మీకు కనిపిస్తున్నాయో లేదో తెలియదు, ఎర్రగా. ఇదిగోండి కలిపేసుకున్నాను, ఇలా నీట్గా కలిపే చూసారా. ఇలా మూడు రోజులు ఇలానే ఊరేసుకోవాలి. రోజు మార్నింగ్ చక్కగా ఒకసారి కలుపుకొని మళ్ళీ పెట్టుకోండి. ఇదిగోండి ఇలా అట్టకాడ తీసుకోవాలన్నా కలుపుకోండి, లేదంటారా ఇలా ఇలా అన్నా కుదిరించండి, ఓకేనా? మళ్ళీ నేను మూడో రోజు చూపిస్తా ఇది మీకు, ఓకేనా అండి? ఇదిగోండి మూడో రోజు పొద్దున్నే ఇగో ఇలా చక్కగా టమాటాలు పిండుకొని బాగా పిండాలండి, ఎందుకంటే నీరంతా దీంట్లో దిగాలి. మనకు పచ్చడి రుబ్బుకునేటప్పుడు నీరు చాలా అవసరం, ఓ కొంచెం కూడా నీరు వేస్ట్ చేయకూడదు. మొత్తం ఇందులో నీరంతా ఇలా పిండేసేయండి, ఇలా గట్టిగా.
ఇలా ఒక చేత్తో పిండగలిగిన వాళ్ళు ఒక చేత్తో పిండండి. ఒక చేతి వల్ల అవ్వదు అనుకుంటే గట్టిగా పిండడానికి అవ్వట్లేదంటే నేను రెండో చేయి కూడా పెట్టుకున్నాను. అది ఇలా పిండేసేసి ఇలా చక్కగా ఎండ పెట్టేసుకోవాలి. ఎండలో వేసేసుకోండి. చూసారా, ఇలా పిండేసేసి ఎండలో ఎండలో వేసేసుకుంటే ఎండిపోతాయి అనమాట. ఎండాక మళ్ళీ ఏం చేయాలో నేను చెప్తాను. మన టమాటా పచ్చడి, ఊరగాయ పచ్చడి ఉంది కదా పెట్టుకుంటున్నాం కదా, దానిలోకి ఇది ఆవు పిండి, దీంతో రెండున్నర స్పూన్లు, దగ్గర దగ్గర మూడు స్పూన్లు అనుకోండి ఆవు పిండి. ఆవాలు వేయించుకొని పెట్టుకున్నాను. అలాగే మెంతు మెంతిపిండి దీనిలో ఫుల్ స్పూను, దీంతో ఫుల్ స్పూన్ ఒక స్పూనే, ఎందుకంటే మెంతిపిండి ఎక్కువ వేసుకోకూడదండి, చేదు వచ్చేస్తుంది. ఆవు పిండి బాగుంటుంది కానీ మెంతిపిండి చేదు వచ్చేస్తుంది. వెల్లుల్లిపాయలు వచ్చేసి మూడు మూడు పాయలు అనమాట ఒలుచుకొని పెట్టుకున్నాను, పెద్ద పెద్ద పాయలు తీసుకున్నాను. ఏం లే, రోట్లో కచ్చామిచ్చా దంచుకుంటే మనకి గ్రైండర్లో రుబ్బుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు మెంతు ఆవు పిండి మెంతిపిండి నూరేసుకుందాం. నూరి వెల్లుల్లిపాయలు కూడా కచ్చాపిచ్చా దంచేసుకుందాం. ఇదిగోండి ఆవు పిండి చూసారా, చక్కగా రోట్లో నూరిన ఎంత స్మూత్గా వచ్చేసిందో. ఇది మెంతిపిండి, ఇదిగోండి మెంతిపిండి. ఇదిగోండి వెల్లుల్లిపాయలు చక్కగా కచ్చామిచ్చా దంచేసాను చూసారా. ఇప్పుడు మనం పచ్చడి నూరుకుందాం. ఇదిగోండి చూసారా, ఆల్రెడీ చింతపండు వేసేసాను నేను. చింతపండు వేసేసేసి కేజీకి రెండు వందల గ్రాములు అనమాట, సారీ కేజీకి పావు కిలో చింతపండు. ఇదిగోండి చూసారా, నానబెట్టేసాను చింతపండు వేసేసి. ఈరోజు మార్నింగ్ వేసాను చక్కగా. ఇగో ఈవినింగ్ ఇప్పుడు పడుతున్నాను అనమాట. చక్కగా నానిపోయింది నానిపోయింది. ఇప్పుడు మనం దీనికి కావాల్సినంత కారం తీసుకుందాం. ఇందాక ఆవాలు మెంతి పొడి చేసుకున్నాం కదండి, ఆవు పిండి మెంతిపిండి పచ్చికారం మొన్నే పట్టించానండి. ఇంకా డబ్బాలో కూడా తీరా తీయాలి, ఆరబెట్టి జల్లించుకొని పెట్టుకున్నాను అనమాట. మసాలా కారం చేద్దామని. కేజీకి డబ్బా లెక్క, కేజీకి కరెక్ట్గా డబ్బా లెక్క కారం. రెండు కేజీలకి రెండు డబ్బాలు. మనం రెండు కేజీలు పెట్టుకుంటున్నాం కదా, రెండు డబ్బాలు.
కారంతో చాలా జాగ్రత్త అండి. ఇదిగోండి ఇప్పుడు మనం ఇందులో చింతపండు ఉంది ఉంది కదా గుజ్జు, ఈ గుజ్జు అంతా వేసేసుకుందాం. ఆన్ చెయ్యమ్మా. ఇదిగోండి ముక్కలు ఎండిపోయినాయి చూసారా సౌండ్ అది. ఈ ముక్కల్ని కూడా వీటిలో వేసేసుకుందాం. ఎందుకంటే మిక్సీలో వేసి కొంతమంది పడుతున్నారండి, మరీ పౌడర్లా ఉంటే బాగుండదు, ముక్కలు ముక్కలుగా ఉంటేనే టమాటా పచ్చడి బాగుంటుంది. అలా ఉంటేనే బాగుంటుంది అన్నమాట. అది కొంచెం మెదిగేదాకా ఇవన్నీ ఇందులో వేసి కలుపుకుందాము. ఇందులో కూడా ఉప్పు ఉంటుందండి, ఏది వేస్ట్ చేయొద్దు. ఉప్పు అంతా మనం లెక్క ప్రకారం వేసుకున్నాం కదా. ఇదిగోండి ముక్కలు వేసి కలిపేశాను కదా. ఇప్పుడు ఈ కారం కూడా నెమ్మదిగా అండి, కారంతో చేతుల్లొద్దు. ఇప్పుడు నేను చెయ్యి పెట్టనండి, కానీ తప్పదు పెట్టాలి, పెడతానులేండి. ఇదిగోండి ఇలా పెట్టేసేసుకొని ఇప్పుడు దీన్ని మొత్తం దానిలో వేసేసుకుందాం. కారము అలాగే అన్నీ అన్నీ వేసి కలిపేసేయండి, ఇంకేం బ్యాలెన్స్ లేదు. మెంతిపిండి నేను ఇందాక చూపించాను కదా, అంతా లెక్క ప్రకారం వేసాను. ఆ లెక్క కూడా చెప్పాను కదా. ఆవు పిండి, వెల్లుల్లిపాయలు. ఈరోజు నా చెయ్యి ఎలా ఉంటుందో, కొత్త కారం. ఇదిగోండి ఇప్పుడు కొంచెం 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 ఇందుట్లో వేసేసుకోండి. తిరుగుతుంది, చక్కగా తిరుగుతుంది. కాకపోతే కొంచెం ఇగో చూడండి, చూసారా తిరుగుతుంది, నెమ్మది నెమ్మదిగా తిరుగుతుంది అనమాట. కొంచెం రోల్ ఆగుతూ ఉంటుంది, మనం అప్పుడప్పుడు అలా తిప్పుకుంటూ ఉంటే అదే తిరుగుతుంది. అన్నీ కలిపి ఎందుకు వేసేస్తామంటే సమపాడల్లో కలిసిపోద్ది అనమాట. ఎక్కడ ఉండలు కట్టకుండా ఉండిపోకుండా ఉంటుంది, నీట్గా అన్నీ బాగా కలుస్తాయి. ఆ చింతపండు నీళ్ళు ఆ ఉప్పు నీళ్ళలోనే అన్నీ కలిపేసేసి ఊరేసిన నీళ్ళల్లోనే అన్నీ పెట్టేసేయాలి ఒకేసారి. కారానికి చూసారా నాకు ముక్కు కారిపోతుంది.
ఇదిగోండి దూరం పెట్టు. ఇది చూసారా, అక్కడక్కడ ముక్కలు ముక్కలు కనిపిస్తూ ఉన్నాయి చూసారా. టమాటా పచ్చడి ఇలా ముక్కలు కనిపిస్తుంటేనే బాగుంటుంది, మరీ పేస్ట్లో ఉంటే బాగోదు. మా ఇంట్లో ఇలా తింటామండి. కాదు మేము ముక్కలు వద్దు అనుకున్న వాళ్ళు ఇంకొంతసేపు గ్రైండర్ ఉంచుకోండి, పోయేదేముంది, అంతే కదా. ఇదిగోండి టమాటా పచ్చడి రుబ్బేసాం, రెడీ అయిపోయింది మనకి. మూడు రోజులు నాలుగు రోజులు పట్టిందండి ఊరి ఎండి అన్నీ చేసేసరికి. ఇదిగోండి దీనికి ప్లస్ కొంచెం ఇప్పుడు కా ఇప్పుడు తాలింపు వేసుకోవడానికి కొంచెం తీసుకుందాం పక్కకి. ఇదిగోండి ఇది మనం మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా ఉంటుంది, బయట పెట్టుకున్నా ఉంటుందండి. సంవత్సరం నిలువ ఉండే పద్ధతి పచ్చడి, సారీ పద్ధతి కాదు పచ్చడి. ఓకేనండి. కొత్త కారం కదండి, మండిపోతుంది అసలు చెయ్యి అంతా చూడండి. ఈ తెల్ల మచ్చల దగ్గర అయితే ఎంత మండిపోతుందంటే అంత బాగా మంట వచ్చేస్తుంది చెయ్యి అంతా, కందిపోయింది నా చెయ్యి. ఓకేనా అండి, నేను తాలింపు వేసేటప్పుడు చూపిస్తా. పచ్చడి తాలింపుకి పచ్చిపప్పు కొంచెం, మనం కొంచెం పచ్చడిగా తీసుకున్నామండి. ఒక చిన్న ఇగో ఈ స్పూన్తో టూ స్పూన్స్ అనుకోండి పచ్చిపప్పు, టూ స్పూన్స్ మినప్పప్పు, ఇగోండి ఒక స్పూను టేబుల్ స్పూన్ అనమాట ఇది. మీ ఆవాలు, మెంతిపిండి చిన్న స్పూను, టేబుల్ స్పూన్ కన్నా చిన్న స్పూన్ మెంతిపిండి, half dinner spoon half dinner spoon చూసారా ఎంత వేసానో చూ చూడండి మీరు. ఇంగువ, కొంచెం మిరపకాయలు, ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, ఇవండి కావాల్సినవి. ఓకేనా. ఇదిగోండి ఆయిల్ ఆల్రెడీ వేరుశనగ నూనె వేసుకున్నాను నేను. పచ్చళ్ళు ఎప్పుడు కూడా వేరుశనగ నూనె వాడతాను అన్ని పచ్చళ్ళకి, కాబట్టి వేరుశనగ నూనె వేసుకున్నాను. కొంచెం కాగాక వేసేసుకుందాం. ఇదిగోండి పచ్చిపప్పు వేసేస్తున్నాను, నూనె కాగింది బాగా. పచ్చిపప్పు సిమ్లో పెట్టుకోండి, ఎప్పుడు కూడా హైలో పెట్టద్దు, సిమ్లో పెట్టుకోండి. కొంచెం వెనక్కి మినప్పప్పు ప్లేట్లో వేసాం కదా, తీసుకోవడానికి కొంచెం లేట్ అవుతుంది. ఆవాలు ఇవి వేగాలండి. చూసారా వేరుశనగ నూనె కదా, అందుకే నురుగు వస్తుంది. ఇందులో మీరు వెల్లుల్లిపాయలు వేసుకుంటే వేసుకోవచ్చు, నేను పచ్చళ్ళలో వేసాను కదా అని ఇందులో వేయలేదు. వేసుకుంటే వేసుకోవచ్చు, ఏమవ్వదు, ఫ్లేవర్ వస్తుంది అంతే, బాగుంటుంది. ఇంకా నాకు ఆ పచ్చడి అంతా చేసేసి ఓపిక అయిపోయింది. ఎండుమిర్చి, ఇదిగోండి, ఇదేంటి మెంతిపిండి, ఓకేనా? మెంతిపిండి మంచి ఫ్లేవర్ వస్తుంది అన్నమాట తాలింపులో వేసుకుంటే. ఇది ఇంగువ. బా, మా ఇంట్లో గుబాలించేస్తుంది స్మెల్. ఆపేసానండి స్టవ్. స్టవ్ ఆపేసాక ఇప్పుడు కరివేపాకు వేసేసుకుందాం. చూసారా? ఇప్పుడు దీన్ని కొంచెం చల్లార పెట్టుకుందామండి. ఇంత వేడివేడిగా పోస్తే పచ్చడి నల్లగా వస్తుంది. అది ఎర్రగా ఉండాలి కదా, ఎర్రగా ఉంటేనే బాగుంటుంది పచ్చడి. ఫ్యాన్ కింద పెట్టేసుకుందాం. ఇదిగోండి చల్లారిపోయింది ఆల్రెడీ. ఇప్పుడు ఇది వేసేస్తున్నాను ఆయిల్. బాగా కలుపుకోవాలి పచ్చడి. పచ్చడిలో కలిపితే నూనె ఉండదండి ఎంత. ఇలా ఇప్పుడే తాలింపేసాం కదా, అలా కనిపిస్తుంది అంతే. బాగా కలిపేసుకుంటే తెలుస్తుంది. ఇదిగోండి వచ్చేసింది. ఈ పొద్దున్న నుంచి ఎదురు చూస్తున్న ఘట్టం ఇది. ఈ పచ్చడి అన్నం కలుపుకొని తింటే ఉంటుంది. అబ్బా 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 అబ్బా, ఊరాక ఒక టేస్టు, ఊరక ముందు ఒక టేస్టు, అంత బాగుంటుంది అన్నమాట. పిల్లలు వెయిటింగ్ అన్నమాట దీనికోసం. చెయ్యి పెడితే మండిపోద్దండి. ఇప్పటికే పచ్చడి కలిపినందుకు ఫుల్ మండిపోతుంది. ఇప్పుడు వేడి వేడి అన్నం కదా, ఇంకా మండిపోద్దని చెయ్యి పెట్టకుండా గరిటెతో కలుపుతున్నా. ఫస్ట్ నెయ్యి వేసుకోకుండా తిందాం, తర్వాత నెయ్యి వేసుకొని తిందాం. ఇగో చూసారా, ఏంటి అన్నం అయిపోయింది అనుకుంటున్నారా? వీడియో తీయమంటే తింటంలో ఉన్న బిజీ తీస్తాను తీస్తాను తీస్తామని ఎవరు వీడియో తీయదండి. అంత టేస్ట్గా ఉంది, ఎక్సలెంట్గా ఉంది. కొత్త కారం ఏమో ఈ ఊరితే ఇంకా బాగుంటుంది. చాలా బాగుందండి పచ్చడి. టమాటా ముక్క కూడా ఇంకా ఊరితే ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది. మీ అందరూ కూడా సేమ్ ఇలానే చేసుకుంటే మన అమ్మమ్మల కాలం నాటి టమాటా పచ్చడి రెడీగా ఉంటుంది. సంవత్సరం సంవత్సరం అండి, చెక్కు చెదరదు పచ్చడి. ఓకేనా అండి? మీ అందరికీ ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.